హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. సచివాలయంలో ఏపీ ఉద్యోగ సంఘాల నేతలైతే సీఎంను కలవటం అయితే జరిగిందండి. చంద్రబాబు గారిని ఆయన అయితే ఆప్యాయంగా అయితే ఉద్యోగ సంఘ నేతలను అయితే పలకరించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్లులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురువారం అమరావతి సచివాలయంలో సాయంత్రం 4:41 సచివాలయంలోని తన ఛాంబర్లో బాధ్యతలు అయితే చేపట్టారండి. ఇక ఎన్నికల హామీలకు సంబంధించి పలు ఫైళ్లపై సంతకాలు కూడా చేయడం జరిగింది. అనంతరం ఇంటికి వెళ్తున్న చంద్రబాబు సచివాలయం మొదటి బ్లాక్ వద్ద మీడియా ప్రతినిధులను చూసి కారు అయితే ఆపారు. అయితే కారు దిగి ముందుకు వచ్చి మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ఉండగా 5 ఏళ్ల తర్వాత తాము సీఎం అయ్యామని, సీఎంను కలిశామని, స్వేచ్ఛగా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నామని మీడియా ప్రతినిధులు ఈ సందర్భంగా ఆయన వద్ద అయితే తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇక రాష్ట్ర పరిపాలనా కేంద్రమైన సచివాలయంలో ఉండేటువంటి తాము గత 5 ఏళ్లుగా సీఎంను కనీసం కలవలేకపోయామని చెప్పి పాలనాంశాలపై కూడా మాట్లాడలేదని అయితే అన్నారు. ఇక సచివాలయంలో వార్తలు కవర్ చేసే తాము 5 ఏళ్ల తర్వాత సీఎంను కలిశామని నవ్వుతూ వ్యాఖ్యానించారు. ఇక దీనికి చంద్రబాబు స్పందిస్తూ ఇక నుంచి మీకు ఇక్కడ చాలా పని ఉంటుంది అని అయితే అన్నారండి. పాలన సమూల మార్పులు అయితే ఉంటాయి, చాలా చోట్ల ఉండబోతున్నాయి కూడా అని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగింది. మొత్తానికైతే మీడియా ప్రతినిధుల వారికి శుభాకాంక్షలు కూడా తెలపడం జరిగింది. ఇంకా తనని చూడాలని వచ్చినటువంటి వృద్ధులని, అదేవిధంగా మరి అభిమానుల్ని, ఉద్యోగ సంఘ నేతల్ని కూడా ఇదే విధంగా అయితే ఆయన పలకరించడం అయితే జరిగింది. అయితే ఉద్యోగులకి సంబంధించి ఖచ్చితంగా ఈ నెలలో ఒక మీటింగ్ని అయితే ఏర్పాటు చేస్తామని చెప్పి ఉద్యోగ సంఘాలతో ఆ మీటింగ్లో ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్లులకు సంబంధించి ఎంత ఉన్నాయి, అదేవిధంగా వీటిని ఏ విధంగా విడుదల చేయాలి, ఎన్ని విడతలుగా విడుదల చేయాలని చెప్పి అప్పుడు ఆలోచిస్తామని చెప్పి ఆ భేటీలో అయితే నిర్ణయం తీసుకుంటామని అయితే చెప్పడం జరిగిందండి. ఐఆర్కు సంబంధించి ప్రకటన అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఈ నెలలోనే ఉంటుంది అని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.